Nandyal పట్టణంలోని స్థానిక ఫారూక్ నగర్కు చెందిన గఫర్ బ్రదర్ నాయకులు తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించడంతో గఫర్ బ్రదర్స్ భారీ ఎత్తున కార్యకర్తలతో పూల గజమాలతో ఊరేగింపుగా తెలుగుదేశం పార్టీ కార్యాలయం చేరుకుని తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎన్ఎండి ఫారూక్ అత్యధిక మెజార్టీతో ఘన విజయం సాధించడంతో గఫర్ బ్రదర్స్ పూల గజమాలతో 8 ఫారూక్ ఎన్ఎండి ఫిరోజ్ తాతిరెడ్డి తులసిరెడ్డిని ఘనంగా సత్కరిస్తూ ఆనందోత్సవంతో కేకలు వేస్తూ అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా గఫర్ బ్రదర్స్ మాట్లాడుతూ ఫారూక్ నగర్లో జరిగే సభలో ఎన్ఎండి ఫారూక్ నంద్యాలలో అత్యంత మెజార్టీతో గెలుస్తారని ఆ రోజు మాట ఇవ్వడం జరిగిందని, ఆయన గెలుపు కోసం అహర్నిశలు గఫర్ బ్రదర్స్ కృషి చేశామని, ఆయన గెలుపు నంద్యాలకు అభివృద్ధికి నాంది అని ప్రజలు నాయకుడు ఎన్ఎండి ఫారూక్ అని ఆనందోత్సాహాన్ని తెలిపారు. ఈ కార్యక్రమంలో గఫర్ బ్రదర్స్ గఫర్ సుభాన్, సద్దాం, షమీములు పాల్గొన్నారు.
నంద్యాల ప్రజలకు చాలా కృతజ్ఞతతో ఉంటాము. ఎందుకంటే మా ఫరోజన్న అంత కష్టపడినట్టు ఎవరు కష్టపడలే. రేం బగులు టీ చాయ్ పే చర్చ అని ఎప్పుడైతే మొదలు పెట్టినాడో అక్కడ నుంచి ఇంకా ప్లస్ పాయింట్ మొదలైంది టీడీపీకి. ఏకపక్షంగా పనిచేసినారు మా కోసం, కార్యకర్తల కోసం అహర్నిశలు కష్టపడినారు. దాని ఫలితమే ఈ రోజు మన టిడిపి నాయకత్వం వర్ధిల్లింది. ఉంటామని చేస్తుంటాము ఇన్షాల్లా. అదే విధంగా దీనికి సహాయపడిన మన తాతిరెడ్డి తులసిరెడ్డి గారికి, అదే విధంగా మన కార్యకర్తలందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాము మేము ఈరోజు టీడీపీ తరఫున.
अल्हम्दुलिल्लाह, हमें बहुत खुशी हो रही है कि जनाब अलहाज एनएमडी फारूक साहब बहुत ही भारी मेजॉरिटी में जीत हासिल किए हैं, कामयाबी हासिल किए हैं। इंशाअल्लाह हम सब उम्मीद करते हैं कि हमारी हाजी साहब हमारी खिदमत करेंगे और इंशाअल्लाह हम उनका साथ देंगे। अल्लाह ताला उनकी उम्र में और अल्लाह रब्बुल जलाल उनकी सेहत में बरकत अता फरमाए।
ఈరోజు నంద్యాలలో ఇది ఫారూక్ గారి ఒకటి గెలుపు కాదు, ఇది మన నంద్యాల ప్రజల గెలుపు ఇది. ఎందుకంటే 20 సంవత్సరాల నుంచి తెలుగుదేశం కార్యకర్తలు కానీ నాయకులు కానీ చాలా ఇబ్బంది పడ్డారు. చాలా చాలా మంది కేసులు కానీ, చాలా మంది మన సైలాబ్ లక్క వాళ్ళ షాపులు కానీ వాళ్ళు అధికారం వస్తే ఇష్టం వచ్చినట్టు చేశారు. కానీ మేము అట్లా చెయ్యము. అందరినీ కలుపుకొని మా వాళ్ళకి కానీ అందరికీ మనం గెలిచింది ప్రజల వల్ల, ప్రజలకి సేవ చేయాలి, ఖచ్చితంగా చేస్తాం. రేపు నుంచే మా కార్యక్రమం స్టార్ట్ చేస్తాం. అన్ని పనులు ఏదేదో మేము ఈ ఎలక్షన్ కి ఏం చెప్పినామో ఖచ్చితంగా అది చేసి చూపిస్తాం. కంపల్సరీ ఫారూక్ నగర్ లో కూడా హైయెస్ట్ మెజార్టీ వచ్చింది. వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఇట్లానే మనం కష్టపడి నెక్స్ట్ ఈ నంద్యాలలో ఇంకా వైసీపీ కాకుండా తెలుగుదేశం గడ్డ అని మేము చేసి చూపించాలని కోరుకుంటున్నాం.